లైఫ్లో ధన ప్రవాహం, డబ్బు ప్రవాహం అనేది కష్టం వల్ల అయితే రాదు. అంటే కష్టపడితేనే లైఫ్లోకి డబ్బు వస్తుంది అనేది తప్పు అని మనం ఇదివరకే చాలా వీడియోలో చూసాం. మరి ఎలా వస్తుంది? డబ్బు లైఫ్లోకి రావాలి, ప్రవాహంలో రావాలంటే ఏం చేయాలి అంటే, కేవలం మనీ అనేది ఒక ఎనర్జీ, ఒక శక్తి. ఆ శక్తిని మనం కరెక్ట్గా పట్టుకోగలిగితే, గ్రహించగలిగితే అప్పుడు ధన ప్రవాహం లైఫ్లోకి రావడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మరి ఆ శక్తిని ఎలా గ్రహించాలి, ఏమిటి ఆ శక్తి అన్న విషయం గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని అర్థం చేసుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అద్భుతం, లా ఆఫ్ అట్రాక్షన్ అనేది ఒక అద్భుతం. Thank you universe. చాలా సందర్భాలలో పెద్దలు చెబుతూ ఉంటారు, ఇంట్లో కలహాలు, ఇంట్లో డిస్టర్బెన్స్, ఫ్యామిలీ ఎప్పుడు ఏదో గొడవలు జరుగుతున్న ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు అని. అది 100% నిజం. అంటే ఇంట్లోకి డబ్బుని అట్రాక్ట్ చేయాలి, లక్ష్మీదేవి రావాలి అంటే ఇల్లు చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉండాలి. ఇంట్లో వ్యక్తుల మధ్యన మాటలు అవన్నీ కూడా చాలా ప్రశాంతంగా, కూల్గా ఉన్నప్పుడే లక్ష్మీదేవిని అట్రాక్ట్ చేయగలరు. మరి లక్ష్మీదేవి అంటే డబ్బు, సంపద లేదా బంగారం మాత్రమేనా అంటే కాదు. ఇది మాత్రమే కాదు. లక్ష్మీదేవి అంటే శాంతి, మనశ్శాంతి, ఆరోగ్యం, ఎన్నో రకాలు కలిపితే వచ్చేదే లక్ష్మీదేవి. మరి ఆ లక్ష్మీదేవిని డబ్బు రూపంలో అట్రాక్ట్ చేస్తారా, బంగారు రూపంలో అట్రాక్ట్ చేస్తారా, ఆనందమైన ఆరోగ్యకరమైన మంచి ఫ్యామిలీ రూపంలో అట్రాక్ట్ చేస్తారా అంటే, ముందు మీ ప్రవర్తన, మీ ఆలోచనలు, ఇంట్లో వ్యక్తుల మధ్యలో ఉన్న సఖ్యత అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎందుకు ఇలా చెబుతున్నానంటే, డిస్టర్బెన్స్, ఎప్పుడు గొడవలు కలహాలు ఉన్న ఫ్యామిలీలోకి ఏంటంటే డబ్బుని అట్రాక్ట్ చేయలేరు. అందుకే ఆహ్లాదకరమైన సంతోషకరమైన వాతావరణం ఎప్పుడు ఇంట్లో ఉండాలి, చాలా ఇంపార్టెంట్. అర్థం చేసుకోండి. మన ఆలోచనలు, మన మాటలు, మన యాక్షన్స్ వల్ల మాత్రమే శక్తి అనేది ప్రకాశిస్తుంది, శక్తి అనేది ఉద్భవిస్తుంది. మరి ఆ మాటలు, ఆ ఆలోచనలు, ఆ డిస్కషన్స్ ఎలా ఉన్నాయి, ఎంత వైబ్రేషన్ని క్రియేట్ చేస్తున్నాయి మీ లైఫ్లో అన్న విషయం మీద ఫోకస్ చేయండి. ఇంట్లో ఎప్పుడైతే శాంతి ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా లక్ష్మి కూడా ఉంటుంది, అంటే డబ్బు కూడా ఉంటుంది. మరి ఇంట్లో శాంతి లేదా లక్ష్మి కూడా రావడానికి భయపడుతుంది. అర్థం చేసుకోండి, చాలా ఇంపార్టెంట్. మరి ఇంట్లో ఎలాంటి వాతావరణం ఉంది మీ ఇంట్లో?
దాని ప్రకారమే మీ మనసులో కూడా ఉంటుంది. ఎందుకంటే ఆందోళనకరమైన మనసు, ఆందోళనకరమైన అట్మాస్ఫియర్తో మరి ఏం మేనిఫెస్టేషన్ చేస్తాము, ఏమి అట్రాక్ట్ చేస్తాము, ఏమి కోరుకుంటాము యూనివర్స్ని. అందుకే ఎప్పుడూ కూడా ఆనందంగా, ఆహ్లాదకరంగా మంచి వాతావరణం మన మనసులో కానీ ఇంట్లో కానీ ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు నేను ఇలా చెబుతున్నానంటే సంపద యొక్క అద్భుతమైన శక్తి మనలోనే ఉంది. అది తెలుసుకున్నప్పుడు, దానిని కరెక్ట్గా ఫాలో అవుతున్నప్పుడు ప్రపంచం అదృష్టం యొక్క తలుపులు తెరుస్తుంది. అంటే అవకాశాల యొక్క డోర్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. అప్పుడు పరిస్థితులు అనుకూలించడం అంటాము. ఆ పరిస్థితులు అనుకూలించినప్పుడు మీరు దేనికోసము పరిగెట్టాల్సిన అవసరం లేదు. అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. అంటే డోర్స్ ఓపెన్ అయిపోతాయి, అవకాశాలు మీ దగ్గరకు వస్తాయి. చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారంటే డబ్బు అనేది బయట నుంచి వస్తుంది అనుకుంటారు. కానీ ఆ డబ్బుని అట్రాక్ట్ చేసే శక్తి మనలోనే ఉంది. ఆ శక్తి అనేది ఎంత ఇంప్రూవ్ అయితే, ఆ శక్తి అనేది ఎంత పెరిగితే అంత డబ్బు ప్రవాహం అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఆ వచ్చిన డబ్బు కూడా స్థిరంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఆ శక్తి పెరిగిందా, డబ్బుని ఆకర్షించే శక్తి పెరిగిందా మీలో ఉన్నది, ఆటోమేటిక్గా మీ దగ్గరకు వచ్చిన డబ్బు కూడా మీ దగ్గర స్థిరంగా ఉంటుంది. అంటే ఇంకా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, సార్ నేను చాలా బాగా సంపాదిస్తున్నాను సార్, చాలా బాగా వస్తున్నాయి, ఇన్కమ్ వస్తుంది, కానీ నిలబడట్లేదు. ఎందుకు నిలబడమంటే డబ్బు వస్తూనే ఉంటుంది, కానీ మీలో డబ్బుని స్థిరంగా ఉంచే శక్తిని కోల్పోతున్నారు. ఎందుకంటే మీలో ఆ ప్రశాంతత లేకపోవడం వల్ల, లేకపోతే ఇంటిలో పరిస్థితులు కరెక్ట్గా లేకపోవడం వల్ల. అలాంటివి గనక మీ లైఫ్లో ఉంటే వాటిని కరెక్షన్ తీసుకోవడానికి ట్రై చేయండి. అంటే వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. సంపద యొక్క శక్తి అది మనలో ఉన్న శక్తి. ఇది నార్మల్గా ఫ్లో అయ్యే నార్మల్ శక్తి కాదు. ఇది ఒక అద్భుతమైన సహజ సిద్ధమైన శక్తి. ఈ శక్తిని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి. మేబీ దానినే మనం సింపుల్గా ఒక పాజిటివ్ ఆరా అనేయవచ్చు. కానీ ఈ శక్తిని ఇంప్రూవ్ చేసుకుంటే అది డబ్బు పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా అవ్వచ్చు. మీరు అనుకున్నవన్నీ, మీ కోరుకున్నవన్నీ ఆ శక్తి మీ దగ్గరికి చేర్చి పెడుతుంది, పెద్దగా కష్టపడకుండానే. ఎందుకంటే ఈ సహజ సిద్ధమైన శక్తిని పెంపొందించుకోవాలి మంచి ఆలోచనల ద్వారా, మంచి వాతావరణం ద్వారా. ఆ మంచి వాతావరణం ఏంటంటే మీ మనసులోని, అలాగే మీ ఇంట్లోని. పాయింట్ అర్థం చేసుకోండి. చాలాసార్లు నేను చెప్పాను, మన మాటల్లోనే సంపద ఉంది, మన మాటల్లోనే శక్తి ఉంది. ఎప్పుడైతే ఈ శక్తిని ఇంప్రూవ్ చేసుకుంటామో మన మాటే ఒక మంత్రంలా పనిచేస్తుంది.
మాటే మంత్రం అంటే అదే. అంటే మీరు ఏది తలుచుకుంటే, ఏది మాట్లాడితే అది జరిగి తీరుతుంది అన్నమాట. చాలా ఇంపార్టెంట్ విషయం, చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. తెలుసుకోండి, ఫాలో అవ్వండి. ఏదైతే డిస్కస్ చేస్తున్నామో, ఏదైతే వింటున్నామో, ఇలాంటి తప్పులు మీ లైఫ్లో జరుగుతూ ఉంటే ఆల్రెడీ మంచిగా ఫాలో అయితే సూపర్, వెల్ అండ్ గుడ్. ఒకవేళ కొన్ని రాంగ్స్ జరుగుతుంటే వాటిని కరెక్షన్ చేసుకోండి, సరిదిద్దుకోండి. జీవితం అద్భుతంగా మార్చుకునే అవకాశం నిజంగా మన దగ్గర ఉందండి. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జరిగిపోయిందని తలుచుకుంటూ జీవితం అయ్యో బాధలు పడిపోతూ, డబ్బు అయ్యో ఇది అది, కష్టాలు బాధలు ఇవి అనవసరం. సీరియస్లీ చెప్తున్నా, అర్థం చేసుకోండి. జీవితం ఇప్పటి వరకు ఎలా ఉన్నా అనవసరం. ఇక ముందు జీవితాన్ని మార్చుకునే అవకాశం యూనివర్స్ మనకిచ్చింది. మరి దానిని ఎలా ఉపయోగించుకుంటాం అన్నది మన చేతుల్లోనే ఉంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్. మన ఆరా అనేది ఇంప్రూవ్ అవ్వడానికి 3 పాయింట్స్. ఒకటి భావాలు, ఎమోషన్స్ అయితే, 2 మాటల శక్తి. 2 మాటల శక్తి. అలాగే మూడోది ఏంటంటే యాక్షన్. అంటే దాన్ని ఏం చేస్తున్నాం, మనకు కావలసిన దానికోసం మనం ఎటువంటి యాక్షన్ పెడుతున్నాం. ఈ ఎమోషన్స్, ఈ మాటల యొక్క శక్తి, అలాగే ఈ యాక్షన్, ఈ మూడు కలిసాయి అనుకోండి, జీవితం అద్భుతం. అంటే ఆరా అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. ఆరా ఇంప్రూవ్ అవుతుంది అంటే, పాజిటివ్ ఆరా క్రియేట్ అవుతుంది అంటే ప్రతిదీ కూడా మన దగ్గరకు వస్తుంది. చాలా ఇంపార్టెంట్ విషయం, అర్థం చేసుకోండి, ఫాలో అవ్వండి. జీవితాన్ని అద్భుతంగా మార్చుకునే అవకాశం మన దగ్గర ఉంది. ఈ అవకాశాన్ని పర్ఫెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, డబ్బు అనేది కష్టం వల్ల కాదు, డబ్బు అనేది ఒక శక్తి. ఆ శక్తిని మనం కరెక్ట్గా అర్థం చేసుకొని గ్రహించగలిగామా, ఆటోమేటిక్గా లైఫ్లోకి ధన ప్రవాహం స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్లో అడగండి, ప్రతిదానికి నేను రిప్లై ఇస్తాను. అలాగే ఇంకా మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. Thank you universe, thank you universe, thank you universe, thank you universe.